Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనమైతే ధర్మవరం దాదు అన్న దగ్గర ఉన్నామన్నమాట. చూడండి, పట్టు చీరలు అయితే చాలా ఉన్నాయి, మంచి కలెక్షన్ ఉంటుంది అన్న దగ్గర. అన్న కలెక్షన్ చూపినా
హలో హాయ్ నమస్తే, నేను ధర్మవరం దాదు గారిని. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది శ్రావణ మాసం ఆఫర్ ఇస్తున్నాము, ఆషాఢ మాసం ఆఫర్ ఇస్తున్నాము అంటున్నారు. ఎవరు ఏ ఆఫర్ ఇవ్వడం లేదు. ఏమే గుర్తుపెట్టుకోండి, మీకు ఎవరు ఏ ఆఫర్ ఇవ్వడం లేదు. రేట్ తక్కువ అంటున్నారు కానీ ఏ రేటు తక్కువ కాదు. నేను మీకు ఇచ్చే ఆఫర్ ఒకటే, మొత్తం 360 రోజులు ఒకటే ఆఫరే. ఏం ఆఫరు? రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ.
క్వాలిటీ ఎక్కువ,
అంటే రేటు రీజనబుల్గా ఇస్తా, క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తా. అది గుర్తుపెట్టుకోండి. ఎవరు ఆఫర్ ఇస్తున్నారని చెప్పి ఆఫర్ చూసి నమ్మకం మోసపోకండి. మంచి క్వాలిటీ తీసుకోండి. ధర మంచి ధర కావాలి. మీకు ఏ ధరలో కావాలి? తక్కువ ధరలో కావాలి, మంచి క్వాలిటీ కావాలి, నాణ్యత గల చీర కావాలి.
మంచి క్వాలిటీ, మంచి డిజైన్ కావాలి.
అది గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టే డబ్బు ఒక రూపాయి వృధా చేసుకోకండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరినే రావు. మీరు కష్టపడాల్సిందే, మేము కష్టపడాల్సిందే. ఏమి కష్టపడింది ఎవరు డబ్బులు ఊరినే రావు. కాబట్టి ఆఫర్ చూసి నమ్మి మోసపోకండి. ఏ శ్రావణ మాసం ఆఫర్ లేదు, ఏ డిస్కౌంట్ సేల్ లేదు, అంత డూబు.
మనం షాపు రన్ చేయబట్టి ఎన్నాళ్ళు అయిందన్నా?
మేము ఈ షాప్ రన్ చేయబట్టి దాదాపు 75 ఇయర్స్ అయిపోయింది. నేను ఒకటే చెప్తున్నాను, నమ్మకం పెట్టండి, నమ్మకమైన వస్తువు కొనండి, ఆఫర్ జోలికి పోకండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి దాని పోయి మీ డబ్బు వృధా, మీ టైం వేస్ట్ అవుతుంది, మీ డబ్బు పాడవుతుంది. చూడండి మన దగ్గర స్టాక్ చూడండి, మీకు మొత్తం మీ హోల్సేల్ రేట్ మీకు రీటైల్గా ఇస్తున్నాం, చూసుకోండి. మొత్తం మీకు మన దగ్గర 1000 రూపాయల నుంచి మీకు 25,000 30,000 దాకా పట్టు చీరలు ఉంటాయి, మంచి క్వాలిటీ చీరలు ఉంటాయి.
స్టాక్ అయితే హెవీగా ఉంటుంది కదా అన్న.
చూడండి మొత్తం డిజైన్ చూసారు, చూడండి అంతా కవర్ చేయండి ఒకసారి.
మొత్తం ఈ విధంగా ఫుల్ స్టాక్ ఉంటుందండి, ఇంటి నిండా అయితే నింపేసి ఉంటారు అనమాట. హెవీ స్టాక్ ఉంటుంది, మీకు ఎన్ని చీరలు కావాలన్నా సప్లై చేస్తారు. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు అయితే ఉన్నాయి. అండ్ అక్కడే కాదు, ఇక్కడ కూడా స్టాక్ ఉంటుంది అనమాట.
మొత్తం అన్ని స్టార్లు అన్ని స్టాక్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పట్టు చీరలే, అక్కడ పట్టు చీరలే, మీరు ఎక్కడ చూసినా పట్టు చీరలే.
మొత్తం అంతా ఇక్కడ ఉన్నాయి, మొత్తం పట్టు చీరలే.
మీకు స్టాక్ హెవీగా ఉంటుందండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంట్లో 50 చీరలు పెట్టుకుంటారండి. 50 చీరలు పెట్టుకొని మా దగ్గర చాలా స్టాక్ ఉందని మోసం చేస్తున్నారు జనాలని. వీడియో కాల్ చేసి చూడండి, తీసుకోండి. మీకోసం సరికొత్త రకాలతో, సరికొత్త స్టాక్తో మంచి నాణ్యమైన పట్టు చీరలు మీకు తెచ్చాను. New stock, new variety, good quality. చూడండి, మీకు ఈ చీర మినిమం మీకు 50,000 పడుతుందండి. అంటే ప్యూర్లో దీన్ని మేము కాపీ చేసి ప్యూర్ బై మిక్స్ పెట్టామండి. ప్యూర్ బై మిక్స్లో మంచి క్వాలిటీ, మంచి ధర. చూడండి చూడండి, చాలా బాగుంటుందండి శారీ ఇది. ఈ శారీ కాస్ట్ వచ్చి 3500. ఒక్కొక్క శారీ కొంటే 3500 అండి. చాలా బాగుంటుంది చూడండి పట్టు చీరలు. చూడండి డిఫరెంట్ మోడల్స్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. తర్వాత ఇంకొక మోడల్ చూడండి, బార్డర్లెస్ అండి. ప్యూర్ కంచిపట్టులో వస్తున్నటువంటి బార్డర్ చీరల్ని కొత్తగా మేము తక్కువ బడ్జెట్లో, చాలామంది అడుగుతున్నారండి బడ్జెట్లో కొనాలని అంటున్నారు కాబట్టి బడ్జెట్ రేట్లలో మీకు మంచి క్వాలిటీ నాణ్యమైన పట్టు చీరల్ని తక్కువ రేట్లో న్యూ డిజైన్స్, న్యూ రకాలు చూడండి, చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. చూడండి పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా కలంకారీ వర్క్ వచ్చి పళ్ళు ప్లస్ డిఫరెంట్ బార్డర్ చూడండి. సైడ్ పళ్ళు కానివ్వండి, ఈ పళ్ళు కానివ్వండి, చాలా బాగుంటుంది. చూడండి అలంకరణ చాలా బాగుంటుంది. కింద బార్డర్ చూడండి, చాలా బాగుంటుంది బార్డర్ చూడండి.
డిఫరెంట్ బార్డర్ ఆఫ్ శారీస్ అంతే. ఇలాంటివన్నీ శారీస్ ఉంటాయండి. చూడండి, బార్డర్లెస్లో కొత్త కాన్సెప్ట్ అండి. కాఫీ కలర్ చూడడానికి బ్లాక్ కలర్లా ఉంటుంది, కానీ బ్లాక్ శారీ చాలామంది కట్టాలని కోరిక ఉంటుంది, కానీ ఇది బ్లాక్ కాదు, కాఫీ కలర్. చూడండి, బార్డర్లెస్ అండి. చాలా డిఫరెంట్గా స్మూత్గా శారీ ఎలా ఉంటుందంటే చాలా మెత్తగా ఉంటుందండి. చూడండి, లబ్బర్లా ఉంటుంది శారీ, నలగదు. మీరు ఏం చేసినా నలగదు. చూడండి బట్ట, చూడండి లబ్బర్లా ఉంటుంది. చూడండి, చాలా స్మూత్గా సున్నితంగా డిఫరెంట్గా ఉంటుందండి. నెంబర్ ఆఫ్ డిఫరెంట్ డిజైన్స్ చూడండి. ఇదొక మోడల్ చూడండి, ఇదొక మోడల్ చూడండి. ఇప్పుడు కొత్తగా వస్తుందండి పక్షులు చూడండి, కొంగలు పక్షులు చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి ఒక్క చీర ఒక అద్భుత కళాఖండం అండి. ప్రతి ఒక్క చీర ఒక కళాఖండం. చూడండి, ఇది ఒక బార్డర్లెస్ డిజైన్ చూడండి, ఇది ఒక మోడల్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ప్రతి ఒక్క శారీ డిఫరెంట్గా చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఇదేనండి, బార్డర్లెస్ ట్రెండ్ నడుస్తుంది. లైట్ వెయిట్ పట్టు, మీకు లైట్ వెయిట్ అంటే దాదాపు 500 నుంచి 650 గ్రామ్స్ పట్టు చీర ఉంటుంది, అంటే పెద్ద వెయిట్ ఏమి ఉండదు మీకు. చాలా చూడండి, లైట్ వెయిట్ పట్టులో కొత్త కొత్త కలర్ ఇవన్నీ చాలా బాగుంటాయి. మీరు ఒకటి కొంటే 3500 అండి. చాలా బాగుంటుంది చూడండి, చాలా మెత్తగా చూడండి. చూడండి, నలిపేసి మీరు జోడి వేసి వెళ్ళిపోవచ్చు, చీర అంత మెత్తగా ఉంటుంది శారీ, చాలా బాగుంటుందండి. ఇవన్నీ కొత్త మోడల్స్ అండి, రన్నింగ్ మోడల్స్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చినటువంటి కొత్త మోడల్స్ అండి ఇవన్నీ. మార్కెట్లో ఇంకా మీకు ఇవన్నీ ఇంకా అప్డేట్ కాలేదు, కానీ మీకు అప్డేట్ చేస్తున్నాం కొత్త కొత్త రకాలు. చూడండి, డిఫరెంట్ మోడల్ చూడండి, ఇదొక మోడల్ చూడండి, కాఫీ కలర్, బ్రౌన్ కలర్ చూడండి. ఇది ఒక చిన్న బార్డరు, చాలా బాగుంటాయి డిఫరెంట్ బార్డర్స్. ఇదొక మోడల్, చాలా స్టాక్ ఉందండి. మొత్తం మేము ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మీకు అవసరం ఉందనుకోండి మాకు ఫోన్ చేయండి, వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు ఓపెన్ చేసి చూపిస్తాం శారీస్ మొత్తం. మొత్తం స్టాక్ అంతా మీకు బాగా నిండుగా చాలా ఉంది మన దగ్గర. ఇవే కాకుండా చాలా రకాలు ఉన్నాయి చూడండి, చూపిస్తాం చూడండి. చూడండి ఎల్లో చూడండి, ఎల్లో చాలా బాగుంటుంది చూడండి, ఎల్లో చూడండి. ఎందుకంటే మన పెళ్లి సాంప్రదాయంలో ఎల్లో కలర్ శారీ లేనిది పెళ్లి జరగదు కాబట్టి ఎల్లో శారీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్ పట్టండి చూడండి, చాలా బాగుంటుందండి. ఎల్లో విత్ పింక్ బార్డర్ అండి, చాలా డిఫరెంట్గా గ్రాండ్గా ఉంటుంది. పేస్టల్ కలర్స్, కొత్త కలర్స్, చాలా మంది లైట్ కలర్స్ అడుగుతున్నారు ఇప్పుడు. ఆ లైట్ కలర్స్లో డిఫరెంట్ మోడల్స్ అండి. లైట్ వెయిట్ పట్టు చాలా అందంగా, సున్నితంగా, స్మూత్గా చూడండి. చాలా అంటే చూడండి చాలా మెత్తగా ఉంటాయి. మీ ఇది శారీ మీరు మీ పర్సు కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు చూడండి, అంత చిన్నగా ఉంటాయి. పోనీ బట్ట నలగదు, నలగదు చూడండి. ఫ్రీజ్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది బట్ట చూడండి. డిఫరెంట్ మోడల్స్ అండి, లైట్ కలర్స్. ఇదే పట్టు చీరలు లైట్ వెయిట్లో పట్టులో ప్యూర్లో కావాలంటే మీకు మినిమం టు మినిమం 30 నుంచి 50,000 కావాలండి. కానీ మేము మీకు బడ్జెట్ రేట్లో ఇచ్చేస్తున్నామండి. బడ్జెట్ ధరకే పట్టు చీరలు మీకు అన్నీ చూడండి. మగ్గం ధరలకే బడ్జెట్ చీరలు అండి, బడ్జెట్ పట్టు చీర చూడండి, చాలా బాగుంటుందండి పట్టు చూడండి. బ్లౌజ్ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, బాడీ కానివ్వండి, ఎవ్రీథింగ్ శారీ అయితే చాలా సాఫ్ట్గా డిఫరెంట్గా లైట్ వెయిట్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ ప్యూర్ కాపీ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయండి. మీరు అనవసరంగా వాళ్ళు ఆఫర్ ఇస్తున్నారు, వీళ్ళు ఆఫర్ ఇస్తున్నారు అని చెప్పి ఆఫర్ చూసి మోసపోకండి. ఎవరే కానీ ఫ్రీగా ఎవరు మీకు ఫ్రీగా ఇవ్వరు. లాభం ఒక రూపాయి లాభం లేదు, ఎవరే కానీ ఎవరు అమ్మరు. కాబట్టి ఎవరే చెప్తున్నాను, నేను లాభం తీసుకుంటా కానీ తక్కువ లాభం తీసుకుంటా, ఎక్కువ లాభం నాకు అవసరం లేదు. తక్కువ లాభం తీసుకుంటా, మీకు మంచి క్వాలిటీ చీర ఇస్తున్నా చూడండి.
చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ పట్టు చూడండి, కలర్స్ ఇంకా బోల్డ్ శారీస్ ఉన్నాయి ఇంకా దీనిలో. ఇవి కాకుండా ఇంకా కొత్త రకాలు కూడా చూపిస్తాను మీకు చూడండి ఒకసారి. కంచి పట్టు చీరలో మీకు ఇదివరకు చూపించాను శారీ, ఇప్పుడు మరీ ట్రెండింగ్ బాగా నడుస్తుందండి. 2500 శారీ కాస్ట్ ఇది. చూడండి చాలా బాగుంటుంది. కలాంజి పట్టు చీర చాలా బాగుంటుంది. ఇది ఒక మోడల్ అండి. తర్వాత ఇది చూడండి రేషం శారీలో ఇదివరకు మీకు చూపించిన టిష్యూ కాకుండా చూడండి రేషంలో చాలా బాగుంటాయి చూడండి. శారీస్ కూడా చూడండి డిఫరెంట్గా చాలా స్మూత్గా సున్నితంగా ఉంటాయి చూడండి. చీరలు కూడా చాలా బాగుంటాయండి, మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయి. లైట్ వెయిట్ అంటారు దీన్ని, అంటే ఉప్పాడ పట్టు చీర కాదు, కంచి పట్టు చీర కాదు, కానీ పట్టు చీరలోనే లైట్ వెయిట్ అంటారు దీన్ని. టిష్యూ మోడల్ అండి, చాలా బాగుంటుందండి. చూడండి చాలా సున్నితంగా ఉన్న శారీ. చూడండి దీంట్లో మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి చూడండి. ఇదో మోడలు, ఇదో మోడలు చూడండి, ఇదో మోడలు చూడండి. ఒకసారి వీడియో చూసాం ఇవన్నీ చూడండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి చూడండి, డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ మీకు చాలా అద్భుతంగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్. ఉప్పాడ పట్టు కాదు, కంచి పట్టు కాదు, కానీ పట్టులోనే ఇది ఒక మోడల్ అనమాట. లైట్ వెయిట్ పట్టు అంటారు దీన్ని. చాలా స్మూత్గా సున్నితంగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి డిఫరెంట్, ఒక పక్క రేషం బార్డర్, ఒక పక్క టిష్యూ బాడీ అనమాట. చాలా బాగుంటుందండి. ఇది ఇదివరకు వచ్చినప్పుడు ఒక 30 years back sari వచ్చింది, కానీ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది అనమాట. ఇదివరకు వచ్చేది వైట్ వచ్చేది, ఇప్పుడు లైట్ వెయిట్ అనమాట. లైట్ వెయిట్లో పట్టు చీరండి, చాలా బాగుంటాయండి. మీకు ప్రతి ఒక్కటి కళాఖండాలే. చూడండి ఇదొక మోడల్ చూడండి. ఇప్పుడు రేషంలో ఫ్యాన్సీ బుట్ట అంటారు దీన్ని. చూడండి ఒకసారి, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, మీకు డార్క్ కలర్స్ ఉన్నాయి. చూడండి చూడండి చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క చీర అద్భుత ఖండాలే అనమాట. మీకు శారీస్ కావాలంటే మీరు ఫోన్ చేయండి, వీడియో కాల్ చేసి చూసుకోండి, మీకు రేటు చెప్తా, క్వాలిటీ కూడా చూపిస్తాను మీకు. చూడండి డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ చూడండి, డిఫరెంట్ అనమాట, చాలా బాగుంటాయి చూడండి. లైట్ వెయిట్ పట్టు అనమాట. ప్రతి ఒక్క శారీ మీకు లైట్ వెయిటే, ఏది వెయిట్ రాదనమాట, అన్నీ లైట్ వెయిట్ పట్టు చీరలే. చూడండి ఇది ఒక మోడల్ చూడండి, స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ పట్టు అనమాట, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఏది కావాలో తీసుకోవచ్చు పట్టు చీరలన్నీ, అన్నీ ఆఫర్లే. ఆఫర్ అంటే రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ, నాణ్యమైన ధరలు తక్కువ ధరకే. ఆఫర్ చూసి మోసపోకండి, ఎవ్వరు ఇచ్చేది ఆఫర్ అంటారు, ఆఫర్ కానే కాదు, మోసపోకండి. చూడండి చాలా బాగుంటాయి, ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరలు చూడండి. చూడండి ఎలా ఉన్నాయి చూడండి పట్టు చీరలు, మెత్తగా స్మూత్గా మెత్తగా చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. ఏ కలర్ కావాలో తీసుకోవచ్చు మీరు. చూడండి ప్రతి ఒక్క కలరు మీకు ఒకటే కలర్ 100 పీస్ కావాలో ఇస్తామండి మేము. చూడండి చాలా బాగుంటాయండి. పెట్టుబడులకు కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, ఎటువంటి మీ ఇంట్లో ఏ శుభ కార్యక్రమమైనా మేమే మీకు గుర్తు రావాలి, ధర్మవరం దాదుబాయి గారే గుర్తు రావాలి మీకు. అలాంటి శారీస్ మేము మీకు పట్టు చీరలు ఇస్తామండి. చూసుకోండి చాలా బాగుంటాయి. చూడండి డిఫరెంట్ శారీ చూడండి, మస్టర్డ్ విత్ పింక్ బార్డర్. మీకు ఈ కలర్ లేదనేది కాదు, ప్రతి ఒక్క కలర్ మన అవైలబుల్ ఉంటుందండి. లైట్ కలర్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి, ఎనీ కలర్ your choice అంతే. చూడండి చాలా బాగుంటాయి చూడండి, డిఫరెంట్గా ఉంటాయి చూడండి. చూడండి అన్ని అద్భుత ఖండాలే అనమాట. చూడండి చూడండి మోడల్స్ చూడండి ఒకసారి, ఇవన్నీ చూడండి. ఇదో మోడల్, ఇదో మోడల్ చూడండి.
చూడండి, చూడండి, ప్యూర్ పట్టులో హాఫ్ పట్టు అంటారు దీన్ని. పెళ్లిలో మీకు మంచి శుభకార్యానికి కావాల్సినప్పుడు మేము ఇస్తుంటాం శారీస్ ఇవన్నీ. చూడండి, చాలా బాగుంటుంది. తలంబ్రాల శారీ అంటారు దీన్ని. చూడండి, క్రీమ్ కలర్ శారీ అండి. ఇదో ఒక బార్డరు చూడండి. తర్వాత ఇదో చూడండి, ఇదో బార్డరు చూడండి. చాలా బాగుంటాయండి ఇవన్నీ. చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయండి ఇవన్నీ. చూడండి, డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో మీకు పసుపు కలర్ కావాలన్నా పసుపు కలర్ అవైలబుల్ ఉంటుంది. ఆఫ్ వైట్, పసుపు colour, any one your choice అంతే. మీకు ఏ కలర్ కావాలన్నా మేము ఇస్తాం. చూడండి, లైట్ కలర్స్ కానివ్వండి, డార్క్ కలర్స్ కానివ్వండి. చూడండి, క్లాసికల్ ఎల్లో ఉంటుంది దీన్ని. చాలా గ్రాండ్గా ఉంటుంది కలర్ చూడండి. ప్యూర్ పట్టులో ఇది ఒక హాఫ్ పట్టు అంటారు దీన్ని. చాలా స్మూత్గా చూడండి, లైట్ వెయిట్ పట్టు అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది చూడండి. ఎల్లో, క్లాసికల్ ఎల్లో అంటారు దీన్ని. చూడండి, గ్రాండ్గా ఉంటుంది ఇది. చూడండి, ప్రతిదీ అద్భుత కండాలే. మీరు నా దగ్గర బడ్జెట్ చీరలే అనుకుంటున్నారు, బడ్జెటే కాదు, కాస్ట్లీ పట్టు చీరలు కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. అంటే కాస్ట్లీ అంటే ఎలాంటివి, మార్కెట్లో 50,000 రూపాయలు పడే పట్టు చీర మీకు కేవలం 11,999కి ఇచ్చేస్తుంది చూడండి. ప్యూర్ కంచి పట్టు చీర అనమాట. చాలా పట్టు చీర, గ్రాండ్ పట్టు చీర. ఇది మార్కెట్లో 30,000 40,000 అమ్ముతున్నారు. అలా కాకుండా నేను మీకు 11,999కి ఇచ్చేస్తున్నా. 11,999కి ఇచ్చేస్తున్నా చూడండి. కంచి పట్టు చీరలు చాలా బాగుంటాయి, ప్యూర్ పట్టు చీరలు అండి, చాలా బాగుంటాయి. చూడండి, డిఫరెంట్ మోడల్స్ చూడండి, ఎంత గ్రాండ్గా ఉంటాయి, అంత గ్రాండ్గా ఉంటాయి. చూడండి ఒకసారి చూడండి, దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, బోల్డెన్ మోడల్స్ ఉన్నాయండి. చూడండి, చాలా డిఫరెంట్ బాగుంటాయి. చూడండి అమ్మా, చాలా గ్రాండ్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, రిచ్గా ఉంటాయి. ప్యూర్ కంచిపట్టు చీర అనమాట, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇందులో కూడా చూడండి, కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి, కలర్స్ చూడండి ఒకసారి, మీ కలర్ చూడండి ఎలా ఉన్నాయి. చాలామంది ఇప్పుడు అడుగుతున్నారు చిన్నంచు కావాలంటున్నారు. చూడండి, చిన్నంటి పట్టు చీర, చిన్నగా చాలా బాగా గ్రాండ్గా ఉంటుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, గ్రాండ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది. కట్టుకుంటే అపూర్వంగా ఉంటారు మీరంతా, చాలా బాగుంటారండి. చూడండి, మా పట్టు చీరలు మమ్మల్ని ఆదరించండి, పరిశ్రమలు బతికించండి, చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. అది మీ ఊర్లో కావచ్చు, మా ఊర్లో కావచ్చు, ఏమి చిన్న చిన్న సర్వీస్ బతికించండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళకండి, దయచేసి వెళ్ళకండి, మీ డబ్బు పాడు చేసుకోకండి. చూడండి, ఇంకా చూడండి, ఇది చూడండి, ఇదో మోడల్ చూడండి, డిఫరెంట్ మోడల్ చూడండి. బెనారస్ బార్డర్ అంటారు దీన్ని, బెనారస్ అంచు మాదిరి ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడండి, ఇదో మోడల్ చూడండి, మీనా బార్డర్ విత్ కలంకారీ బార్డర్ అంటారు, ఒకరు పేరు పిలుస్తారు. చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. బెనారస్ బార్డర్ విత్ కంచి పట్టు చీర చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, number of colours, number of designs అన్నీ ఉంటాయి మీకు. మీకు మా దగ్గర 1000 రూపాయల నుంచి పట్టు చీరలు 25,000 దాకా ఉంటాయండి. అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు తీసుకొని అమ్ముకోవచ్చు. మీరు కావాలంటే ఇంట్లో మీరు చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు. ప్లస్ మీ ఇంట్లో శుభకార్యంలో మీరు కావాలంటే వాడుకోవచ్చు. చాలా బాగుంటాయి చూడండి. చిన్న చూడండి, చాలా గ్రాండ్గా ఉంటాయి చూడండి. ప్రతి ఒక్క చీర ఒక అద్భుతంగా ఉంటుందండి. మేము ఇచ్చే ఒకటే మీకు ఆఫర్. ఆఫర్ అంటే ఆఫర్ ఏం కాదు, ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. అందరిలాగా నేను ఆషాఢ మాసం ఆఫర్ ఇస్తాను, శ్రావణ మాసం ఆఫర్ ఇస్తాను, అవన్నీ ఆఫర్ కాదు. ఒకటే ఆఫరే, మంచి క్వాలిటీ చీర ఇస్తాను, నాణ్యమైన ధరకు ఇస్తాను. ధర తక్కువ, క్వాలిటీ ఎక్కువ. ఈ చీర కట్టుకుంటే మీ లైఫ్ రావాలండి. ఈ శారీ మీకు 10 సంవత్సరాలు మీకు లైఫ్ రావాలి అంటే శారీ తీసుకోండి, మంచి క్వాలిటీ బాగుంటాయి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూడండి, ఇంగ్లీష్ కలర్స్ కానివ్వండి. చూడండి, పెద్దగా డిఫరెంట్గా ఉంటాయి చూడండి. చూడండి, ప్రతి శారీ ఒక అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇవన్నీ పట్టు చీరలే. ఇవి కాక మనకి చాలా స్టాక్, బోర్డర్ స్టాక్ ఉందన్నమాట. చూడండి ఒకసారి అన్ని స్టాక్ చూడండి. మీకు ఒకటే విషయం చెప్తున్నానండి, మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళకండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి ఆఫర్లు చూసి మోసపోకండి. ఆన్లైన్లో కూడా చాలామంది మోసం చేస్తున్నారు. ఆన్లైన్ కూడా నమ్మకండి. డైరెక్ట్గా వీడియో కాల్ చేసి చూసి తీసుకోండి. అది మీ ఊర్లో కావచ్చు, మా ఊర్లో కావచ్చు. చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. ఒకటి చెప్తున్నాను, ఎందుకంటే ఈ పొద్దు చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే వ్యాపారాలు సరిగ్గా లేవు, ఎక్కడ సరిగ్గా లేవు వ్యాపారాలు. ఎందుకంటే షాపింగ్ మాల్స్ వల్ల, ఆఫర్ వల్ల జనాలు ఆఫర్ చూసి మోసపోతున్నారు. ఆఫర్ చూసి మోసపోకండి. దయచేసి మీ కళ్ళతో చూసి మీరు నాణ్యమైన పట్టుచీర చూసి తీసుకోండి. అది మీ ఊర్లో కావచ్చు, మా ఊర్లో కావచ్చు. చిన్న చిన్న పరిశ్రమలు మీ ఊర్లో ఉంటాయి, మా ఊర్లో ఉంటాయి. ఆ చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. ఎందుకంటే వ్యవస్థ బతికితే అందరూ బాగుంటారు. కాబట్టి గుర్తించుకోండి, మమ్మల్ని గుర్తించుకోండి. మీ ఊర్లో ఉన్న చిన్న చిన్న పరిశ్రమలు గుర్తించండి, మమ్మల్ని గుర్తించండి. ఒకటి చెప్తున్నానండి, మీరు ధర్మవరం రాగానే రైల్వే స్టేషన్ నుంచి అయినా పర్లేదు, బస్ స్టాండ్ నుంచి అయినా పర్లేదు, కేవలం మీకు రెండే రెండు నిమిషాలు. బస్ స్టాండ్ నుంచి 2 నిమిషాలే, రైల్వే స్టేషన్ నుంచి 2 నిమిషాలే. గాంధీనగర్ ధర్మవరం అండి మా అడ్రస్సు. దయచేసి నేతన్నను బతికించండి, నేతన్నని కాపాడండి. మా ఫోన్ నంబర్ 9676467532 అనమాట. ధర్మవరం దాదు గారు అంటే ఎవరైనా చెప్తారండి. ధర్మవరం గాంధీనగర్, ధర్మవరం గాంధీనగర్ దిగగానే ఎవరైనా అడిగి చెప్తారండి మీకు ధర్మవరం దాదు గారు అంటే. దయచేసి నేతన్నను బతికించండి, ఎందుకంటే చాలా కష్టంగా ఉంది పరిస్థితి. వ్యాపారం లేక చాలామంది విలువిల్లాడుతున్నారు. షాపింగ్ మాల్స్కి వెళ్ళకండి, చిన్న చిన్న పరిశ్రమలు బతికించండి. మీ ఊర్లైనా సరే, మా ఊర్లైనా సరే నేతన్నను బతికించండి. ఒకటే కోరుకుంటున్నాను మిమ్మల్ని. Thank you very much అండి.